తండ్రికోరిక. సీతాపురం అనే గ్రామంలో సుబ్బయ్య అనే వ్యాపారి ఉండేవాడు. ఆయనకు ఒక పచారీ దుకాణం ఉండేది. ఆ కొట్టు మీద భుక్తికి లోటు లేకుండా ఆదాయం ఉండేది. కానీ చాలామంది వర్తకుల్లా ఆయన వ్యాపారంలో బాగా ధనం సంపాదించలేకపోయాడు. సుబ్బయ్య కొడుకు బదరీనాథుడు కూడా తండ్రి దుకాణంలోనే వ్యాపారం నేర్చుకోసాగాడు. సుబ్బయ్య తరచుగా కొడుకుతో, నా జాతకం మంచిది కాదు, అందువల్లనే బాగా సంపాదించలేకపోయాను. నువ్వైనా బాగా సంపాదిస్తే నాకు తృప్తిగా ఉంటుంది అంటూ ఉండేవాడు. ఒకసారి సుబ్బయ్య ఇంటికి పొరుగురులో ఉండే ఆయన బావమరిది పరంధామయ్య వచ్చాడు. మాటల సందర్భంలో ఆయన సుబ్బయ్య అభిప్రాయం తెలుసుకుని, బావా, నీ వ్యాపారం రాణించకపోవడానికి కారణం నీ జాతకం కాదు, వ్యాపారంలోని మెళకువలు తెలియకపోవటం. మా ఊరిలో నాకు నారాయణ అనే మిత్రుడున్నాడు. అతని దగ్గర నీ కొడుకును గుమాస్తాగా చేర్పిస్తాను. వ్యాపారంలోని మెళకువలు నేర్చుకుని పైకి రాగలడు అన్నాడు. సుబ్బయ్య ఇందుకు సంతోషంగా ఒప్పుకున్నాడు. మరునాడే పరంధామయ్య బదరీనాథుణ్ణి వెంటబెట్టుకుని తన మిత్రుడైన నారాయణ వద్దకు తీసుకుపోయి, వీడు నా మేనల్లుడు, నువ్వు వీడికి వ్యాపారంలోని మెళకువలు నేర్పాలి, ఇక నుంచి వీడి బాధ్యత నీది అని చెప్పాడు. ఒకరోజున నారాయణ కొట్టుకు భోషయ్య అనేవాడు వచ్చి మినుములు మంచి రకం చూపించమని అడిగాడు. బదరీనాథుడు మేలి రకం మినుములు చూపించాడు. భోషయ్య మినుముల్ని కొంచెంసేపు పరిశీలించి, ఎంతకంటే మంచి రకం లేవా అని అడిగాడు. అందుకు బదరీనాథుడు, ఇవి మేలు రకానివే, ఇంతకంటే మంచివి లేవు అన్నాడు. ఆ సమాధానం విని భోషయ్య వెళ్ళబోతూ ఉంటే నారాయణ ఆపి బదరీనాథుడితో, రాత్రి వేరే మూటలు వచ్చాయి, లోపలికి పోయి దక్షిణ మూలనున్న మూటలోని మినుములు పట్టుకురా అన్నాడు. భోషయ్య ఈసారి బదరీనాథుడు లోపల నుంచి తెచ్చిన మినుములు చూసి తృప్తిగా తలాడించి, ఈ రకం బాగున్నాయి అని ఆ మినుములు కొనుక్కుపోయాడు. బదరీనాథుడు నారాయణతో, రెండు మూటల్లోని మినుములు ఒకే రకం కదా అంటూ తన అనుమానం వెలిబుచ్చాడు. దానికి నారాయణ, మన దగ్గరకు వచ్చే ఖాతాదారులలో కొందరికి నాణ్యత సంగతి బొత్తిగా తెలియదు, కానీ మనమెక్కడ మోసం చేస్తామో అని తెలిసినట్టు నటిస్తారు. అటువంటి వాళ్లకు మన దగ్గరున్న సరుకు ఒకే రకమైన రెండు రకాలుగా చూపిస్తే సంతృప్తి చెందుతారు అన్నాడు. మరొకసారి గిరీశం అనే ఖాతాదారుడు వచ్చాడు. అతను వచ్చేసరికి దుకాణం రద్దీగా ఉంది. గిరీశం బదరీనాథుడికి తనకు కావలసిన సరుకుల జాబితా ఇస్తూ, జాబితాలో ఉన్నవన్నీ త్వరగా ఇవ్వు, అవతల నాకు ముఖ్యమైన పనులున్నాయి అంటూ తొందర చేశాడు. మీకంటే ముందొచ్చిన వాళ్ళున్నారు, వాళ్ళకిచ్చేదాకా ఆగండి అన్నాడు బదరీనాథుడు. ఆ జవాబుకు గిరీశం కోపం తెచ్చుకుని వెళ్ళబోయాడు. అయితే నారాయణ అతన్ని పలకరించి, ఒక్క నిమిషం కూర్చోండి, ముందు మీ పనే చూస్తాను అని పక్కకు తిరిగి చూస్తూ, ఒరేయ్ ఎవరక్కడా, ముందు గిరీశం గారి సరుకుల సంగతి చూడండి, అలాగే వారికి చెంబులో చల్లటి మంచినీరు పట్టుకురండి, బాగా ఎండను పడి వచ్చినట్టున్నారు అని కేక వేశాడు.
ఇది విని గిరీశం తృప్తి పడిపోయి కూర్చున్నాడు. నారాయణ గిరీశం కంటే ముందు వచ్చిన వాళ్లకు సరుకులు ఇచ్చిన తర్వాతనే గిరీశం సరుకుల సంగతి చూశాడు. అయినా గిరీశం మాట్లాడలేదు. సరుకులు కట్టి ఇచ్చే వరకు ఓపిగ్గా ఆగి వాటిని తీసుకుని వెళ్ళిపోయాడు. బదరీనాథుడు నారాయణ్ణి, అయ్యా, గిరీశం ధోరణి నాకు అర్థం కాలేదు. నేనన్న మాటకు కోపగించుకుని వెళ్ళబోయినవాడు మీరు చాలా ఆలస్యం చేసినా ఎందుకు కిమ్మనలేదు అని అడిగాడు. బదరీనాథ, కొంతమంది ఖాతాదారులు తమకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటారు. అటువంటి వాళ్లను మనం నలుగురి ముందు బాగా మాట్లాడి మర్యాద చేస్తే సంతృప్తి చెందుతారు అని చెప్పాడు నారాయణ. ఒకసారి చిదంబరం అనే అతను దుకాణానికి వచ్చి తనకు కావలసిన సరుకులు తీసుకుని డబ్బు వారం రోజుల్లో ఇస్తానని చెప్పాడు. బదరీనాథుడు వెంటనే ఖాతా పద్దు పుస్తకం తీసి బాకీ డబ్బు నమోదు చేయబోయాడు. ఇది చూసిన నారాయణ బదరీనాథుడితో, చిదంబరం గారి వంటి పెద్ద మనుషులు అప్పు తీసుకుంటే మనం ఖాతాలో పద్దు రాయనవసరం లేదు, వారే జాగ్రత్తగా గుర్తుంచుకుని తెచ్చిస్తారు అన్నాడు. ఆ మాటకు చిదంబరం ఎంతో సంతోషించి వెళ్ళిపోయాడు. చిదంబరం వెళ్ళగానే నారాయణ బదరీనాథుడితో, పుస్తకంలో ఇప్పుడు చిదంబరం ఎంత సరుకు అప్పుగా తీసుకున్నాడో రాయి అన్నాడు. బదరీనాథుడు ఆశ్చర్యపోతూ, ఆయన ఉండగా వద్దని ఇప్పుడు రాయమనడంలో మీ ఆంతర్యం నాకు అర్థం కాలేదు అన్నాడు. నారాయణ చిన్నగా నవ్వి, మనం వ్యాపారంలో అందరినీ నమ్మినట్టు కనిపించాలే గాని ఎవరినీ నమ్మకూడదు. చిదంబరం నిజాయితీ పట్ల మనం నమ్మకం కనబరిస్తే అతను నీతిగా బాకీ చెల్లించటానికి కట్టుబడతాడు. ఒకవేళ అతను మనం మర్చిపోయామని భావించి ఊరుకుంటే అప్పుడు మనం పద్దు చూపించి అడగటానికి వీలుంటుంది అన్నాడు. ఒక సంవత్సరం గడిచిన తర్వాత నారాయణ బదరీనాథుడితో, నీకు వ్యాపారంలోని చాలా మెళకువలు నేర్పాను. ముఖ్యమైనది మరొకటి మిగిలింది, అది బాకీ వసూలు. ఆ కిటుకు కూడా తెలుసుకున్నావంటే నీకిక తిరుగుండదు. మనకు సిరియాళుడనేవాడు 100 వరహాలకు పైగా బాకీ ఉన్నాడు. వాడి దగ్గర సొమ్ము వసూలు చేసుకురా అని చెప్పాడు. బదరీనాథుడు 2-3 సార్లు సిరియాళుణ్ణి కలిసి బాకీ సంగతి అడిగాడు. అయినా వాడు ఇచ్చే ధోరణిలో లేడు. ఆ బాకీ ఇవ్వకపోగా సిరియాళుడి సరుకు అప్పు కోసం దుకాణానికి వచ్చాడు. బదరీనాథుడు దీనికి కోపం తెచ్చుకుని, పాత బాకీ ఇచ్చేదాకా మళ్ళీ అప్పు పెట్టడం కుదరదు అన్నాడు. అంతలో నారాయణ కల్పించుకుని, సిరియాళ, అవసరమైన సరుకులు తీసుకువెళ్ళు, వీలు చూసుకుని డబ్బు సర్దుబాటు చెయ్యి, నీ దగ్గర డబ్బు ఎక్కడికి పోతుంది అన్నట్టు మీ పెద్దమ్మాయికి పెళ్లి సంబంధం కుదిరిందట కదా, ఈ బాకీ తీర్చివేస్తే మళ్ళీ పెళ్లికి అవసరమైన సరుకులు అప్పుగా తీసుకుపోవచ్చు అన్నాడు.
నారాయణ మాటల వల్ల పడిన సిరియాళుడు 4 రోజుల్లో బాకీ పూర్తిగా జమ కట్టాడు. ఆ తర్వాత వారం రోజులాగి కూతురు పెళ్లికి అవసరమైన సరుకుల కోసం వచ్చిన సిరియాళుడితో నారాయణ, ఈ మధ్య వ్యాపారం బాగా సాగటం లేదు, నీకు అప్పివ్వనందుకేమీ అనుకోకు, మరెక్కడైనా ప్రయత్నం చెయ్యి అన్నాడు. ఈసారి పెద్ద మొత్తంలో అప్పు చేసి ఎగవేయాలన్న ఎత్తుగడలో ఉన్న సిరియాళుడు నారాయణ అసలు సంగతి గ్రహించాడని మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. తనకేసి ఆశ్చర్యంగా చూస్తున్న బదరీనాథుడితో నారాయణ, నిజానికి సిరియాళుడు డబ్బు స్తోమత కలవాడే, అయితే అప్పులు చేసి ఎగవేసే మనస్తత్వం అతనిది. అలాంటి వాళ్లకు కీలెరిగి వాత పెట్టాలి అన్నాడు. కొన్నాళ్ళు జరిగాక నారాయణ బదరీనాథుడిని పక్కన కూర్చోబెట్టుకుని ఆప్యాయంగా, నాయనా, ఇప్పుడు నీకు తెలియని వ్యాపార రహస్యాలు మెళకువలు లేవు. ఇంటికి వెళ్ళి మీ నాన్నగారి వ్యాపారం నీ చేతికి తీసుకో అని చెప్పాడు. బదరీనాథుడు నారాయణకి వినయపూర్వకంగా నమస్కరించి తన ఊరు చేరి తండ్రి వ్యాపారం చేపట్టి కొద్ది కాలంలోనే వ్యాపారాన్ని అభివృద్ధి చేసి తండ్రి కోరిక తీర్చాడు. కథ సమాప్తం. వేలిమీదగోరు. రామాపురం అనే ఊళ్ళో శివయ్య, శాంతమ్మ అనే దంపతులు ఉండేవారు. వాళ్ళకి ఒక మిద్దె ఇల్లు, 10 ఎకరాల పొలం ఉండేది. శంకరం అనేవాడు వాళ్ళ ఏకైక సంతానం. వాడు పరమ అమాయకుడు, అతి మంచివాడు. కొడుకు అమాయకత్వం చూసి తల్లిదండ్రులు దిగులు పడేవారు. తమ తదనంతరం వాడు ఎలా బ్రతుకుతాడో అని భయపడుతూ ఉండేవారు. ఒకనాడు శివయ్య, శాంతమ్మ బాగా ఆలోచించి చివరకు ఒక నిర్ణయానికి వచ్చారు. అదేమిటంటే మంచి తెలివిగల పేద ఇంటి పిల్లను కోడలుగా తెచ్చుకోవటం. కొన్నాళ్ల తర్వాత శంకరానికి యుక్త వయసు రాగానే వాళ్ళు అనుకున్నట్లే లలిత అనే ఒక పేద ఇంటి పిల్లతో శంకరానికి పెళ్లి చేశారు. లలిత మంచి తెలివితేటలు, చాలా చురుకుదనం గల పిల్ల. భర్త అమాయకత్వం ఎరిగి అత్తమామలు ఆశించినట్లు గుట్టుగా కాపురం చేయసాగింది. ఇది చూసి శివయ్య, శాంతమ్మలు పొంగిపోయారు. అయితే క్రమేపీ లలితలో మార్పు వచ్చింది. వృద్ధులైన అత్తమామలకు సేవ చేయవలసి రావడం, వారి సలహాలు ఆమెలో క్రమంగా అసంతృప్తికి కారణమైనాయి. అందువల్ల ఎలాగైనా భర్త చేత వేరింటి కాపురం పెట్టించి ఏ బాదరబందీ లేకుండా సుఖంగా ఉండాలని అనుకుంది. అందుకని అనుకున్న కార్యం సాధించటానికి ఆమె పథకాలు ఆలోచించసాగింది. కొన్నాళ్ల తర్వాత లలితకు ఒక ఉపాయం తట్టింది. భర్త ఒట్టి అమాయకుడు గనుక తానేం చేసినా ఏం చెప్పినా ఇట్టే నమ్మి తల ఊపుతాడని ఆమె ధైర్యం. ఒకనాటి సాయంకాలం శివాలయంలో పురాణ కాలక్షేపం జరుగుతూ ఉంటే వినడానికి వెళ్ళింది శాంతమ్మ. శివయ్య, శంకరం పొలాన్నుంచి ఇంకా రాలేదు. లలిత భర్త కోసం ఎదురు చూస్తూ దూరంలో అతడు రావటం కంటపడగానే కుడి చేతి బొటన వేలికి తడిగుడ్డ చుట్టుకుని మూలుగుతూ మంచం మీద పడుకుంది. శంకరం ఇంట్లోకి వస్తూనే ఆమె దగ్గరికి వెళ్ళి, ఏం జరిగింది లలిత అంటూ కంగారుగా అడిగాడు. పెద్ద ప్రమాదమే జరిగిందండి, వేలు మీద గోరు మొలిచింది అంటూ మరింతగా పెద్దగా మూలిగింది లలిత.
వేలు మీద గోరా అని శంకరం హడలిపోయి, ఉండుండు ఇప్పుడే గోపాలాచార్యులు గారిని పిలుచుకొస్తాను అంటూ బయటికి వెళ్ళబోయాడు. లలిత అతన్ని ఆగమని, ఈ జబ్బు గోపాలాచార్యుల్లాంటి వైద్యులు నలుగురు కలిసికట్టుగా వచ్చినా కుదర్చలేరండి. మా అవ్వ ముత్తవ్వ చెప్పగా విన్నాను, ఈ వ్యాధికి వేరింటి కాపురం ఒక్కటే మందు, అలా కానప్పుడు ప్రాణాలకే ముప్పు అన్నది. శంకరానికి సంగతేమిటో అర్థం కాక దిక్కులు చూస్తూ ఉండగా పొలం వెళ్ళిన శివయ్య, శివాలయం నుంచి శాంతమ్మ వచ్చారు. శంకరం వాళ్లకు జరిగింది చెప్పాడు. కొడుకు చేత వేరింటి కాపురం పెట్టించేందుకు కోడలు దొంగ నాటకం ఆడుతున్నదని వాళ్ళిద్దరూ గ్రహించారు. కోడలికి ఎలాగైనా గట్టిగా బుద్ధి చెప్పాలన్న ఆలోచనతో శాంతమ్మ, వేలి మీద గోరే, ఇది చాలా ప్రమాదమైన జబ్బురా శంకరం అన్నది పెద్దగా. గదిలో నుంచి వాళ్ళ మాటలు వింటున్న లలిత భర్తతో పాటు అత్తమామలు కూడా వెర్రిబాగులు వాళ్ళని మురిసిపోసాగింది. ఈలోగా శాంతమ్మ భర్తకేదో చెప్పి పంపి కోడల దగ్గరకు వచ్చి కూర్చుని వేలి మీద గోరు మొలిస్తే ఎంత ప్రమాదమో తనకు బాగా అనుభవం అని రేపీపాటికల్లా కోడలి చేత వేరింటి కాపురం పెట్టిస్తానని చెప్పింది. ఇంతలో గ్రామంలో నాటు వైద్యం చేసే వీరన్నను వెంట పెట్టుకుని శివయ్య వచ్చాడు. వీరన్న చేతిలో పదునైన చిన్న కత్తి ఉంది. శాంతమ్మ గదిలో నుంచి బయటికి వచ్చి కొడుకుకు రహస్యంగా ఏదో చెప్పింది. అమాయకుడైన శంకరం తలాడిస్తూ భార్య దగ్గరికి పోయి ఆమెను మంచం మీద నుంచి లేవదీసి కూర్చోబెట్టి గట్టిగా కదలకుండా పట్టుకున్నాడు. లలిత ఏదో చెబుతున్నా పట్టించుకోకుండా శాంతమ్మ ఆమె రెండు చేతులు వడిసి పట్టింది. వీరన్న గదిలోకి వచ్చి అరచేతిలో ఉన్న చిన్న రాయి మీద కత్తిని నూరుతూ, అమ్మాయి గారు తొందరగా చెయ్యిటివ్వండి, త్వరగా వేలు కోసేసి నేను వెళ్ళిపోవాలి, అవతల ఇలాంటి వేలు మీద గోళ్లే మరి నలుగురికి మొలిచాయి అన్నాడు. లలిత నోట మాట రాక నిలువునా వణికిపోసాగింది. శాంతమ్మ ఇదేమీ గమనించనట్టు వీరన్నతో, జాగ్రత్త వీరన్న, వేలు వరకే మెలకువగా కోసెయ్యి అన్నది. దానికి వీరన్న పెద్దగా నవ్వుతూ, భలేవారండి అమ్మగారు, మీరంతగా చెప్పాలా? వేలుకు బదులు చెయ్యే కోసేస్తానని మీ భయమా? ఏదో ఒకసారి ఒక వేలికి బదులు రెండు వేళ్ళు కోసాననుకోండి అంతే అంటూ లలిత చేతిని పట్టుకోపోయాడు. అప్పటికి కాస్త తెప్పరిల్లిన లలిత ఈ మతిమాలిన వాడు నిజంగానే తన వేలు కోస్తాడనుకుని అత్తగారికి దండం పెడుతూ, నా వేలికేం కాలేదత్తయ్యా, వేరింటి కాపురం పెట్టించాలన్న ఉద్దేశంతో చిన్న తమాషా చేశాను, వీరన్నను వెళ్ళిపోమ్మని చెప్పండి అన్నది కళ్ళ నీళ్లతో. శాంతమ్మ చిన్నగా నవ్వుతూ కోడల్ని వదిలేసింది. వీరన్న కత్తిని రెండిన తోపుకున్నాడు. శంకరం వాళ్ళకేసి గుబులుగా చూస్తూ, మరి వేలి మీద మొలిచిన గోరు మాటేమిటి అన్నాడు.
వేలిమీదగోరు పుట్టినప్పటి నుంచి ఉంటుంది అన్నాడు వీరన్న పెద్దగా నవ్వుతూ. లలిత తల సిగ్గుతో వాలిపోయింది. శాంతమ్మ లలితను బుజ్జగిస్తూ, అమ్మాయి, నీకు నిజంగానే వేరింటి కాపురం పెట్టాలనుంటే నాకు మీ మామగారికి ఎలాంటి అభ్యంతరమూ లేదు. అయితే మీరు మరొక చోటుకు వెళ్ళనక్కర్లేదు, ఈ ఇంట్లోనే ఉండండి. మీ మామగారు నేను మన పొలంలో ఒక పాక వేసుకుని వెళ్ళిపోతాం అన్నది. ఆ మరుక్షణం లలిత అత్తగారి పాదాల మీద పడి, ఇక బతికుండగా వేరింటి కాపురం మాట ఎత్తనత్తయ్యా, జరిగిన దానికి నేనెంతో సిగ్గుపడుతున్నాను, మీరు క్షమించానంటే గాని లేవను అన్నది. శాంతమ్మ కోడల్ని లేవదీసి, క్షమిస్తాను, కానీ ఇప్పుడు కాదు, తొందరగా మాకొక మనవణ్ణో మనవరాలనో ఇవ్వు, అప్పుడిక నీ జోలికి రాము అన్నది. లలిత సిగ్గుపడిపోతూ తల వంచుకుంది. శివయ్య ఇచ్చిన రూపాయి బిళ్ళ తీసుకుని దాన్ని గోటితో పైకి కొట్టి కంగుమనిపిస్తూ వీరన్న, లలితమ్మగారు, రోజులు ఒకేలా ఉండవు, ఈసారి మళ్ళీ వేలి మీద గోరు మొలిస్తే నాకే కబురు పెట్టండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ మాటలకు లలిత ముసిముసిగా నవ్వుకుంది. ఆ తర్వాత ఆమె వేరింటి కాపురం మాట ఎత్తలేదు. కథ సమాప్తం. గెలుపు ఓటమి. సోమనాథ శాస్త్రి అని ఆయన గొప్ప సంగీత విద్వాంసుడు. ఆయన కచేరీ చేస్తున్నంతసేపు ప్రేక్షక శ్రోతలు తలలాడిస్తూ మంత్రముగ్ధుల్లా ఉండిపోయేవారు. ఆయన ప్రతిభ గురించి ఆ దేశపు రాజు శ్రావణవర్మ విని ఆయన్ని తన ఆస్థానానికి పిలిపించాడు. సోమనాథ శాస్త్రి సభాసదులతో పాటు మహారాజును ఆనంద సాగరంలో ముంచే కచేరీ చేశాడు. శ్రావణవర్మ చాలా సంతోషించి ఆయనకు తన మెడలోని ముత్యాలహారం బహూకరించడమే కాక ఆయనకు ఆస్థాన సంగీతాచార్య పదవినిచ్చి తన సంగీతాభిమానాన్ని చాటుకున్నాడు. మహారాణి మైథిలీదేవి సోమనాథ శాస్త్రి పాండిత్యం గురించి విని అంతఃపురంలో ఆయన కచేరీని ఏర్పాటు చేయవలసిందిగా రాజును కోరింది. శ్రావణవర్మ ఆ మర్నాడే సోమనాథ శాస్త్రికి కబురు పెట్టి కచేరీ చేయవలసిందిగా కోరాడు. అయితే కచేరీ ప్రారంభంలోనే సోమనాథ శాస్త్రి ఆలపించిన కృతుల రాగాలపై తీవ్రమైన ఆక్షేపణ తెలియజేసింది మైథిలీదేవి. సోమనాథ శాస్త్రికి ఇది భరించరాని అవమానం అనిపించింది. అయితే మహారాణిని ఎదిరించి సమాధానం చెప్పలేకపోయాడు. అలాగని తన ఆలాపనలో అపశృతులున్నాయని కూడా అంగీకరించలేకపోయాడు. గొప్ప సంగీత విద్వాంసుడినే పిలిపించారు. పైగా ఆస్థానంలో పదవి కూడా కట్టపెట్టారు. ఇది ఒక సంగీతమేనా అని మహారాజును కూడా కలిపి ఎద్దేవా చేసింది రాణి. అందుకు సోమనాథ శాస్త్రి వినయంగా, క్షమించండి మహారాణి, నా సంగీతంలో లోపాలు లేవని నేను సమర్థించుకోదలచలేదు. అయితే నా సంగీతం తమను అలరింప చేయలేకపోయింది. కాబట్టి నేను సంగీతాచార్యుడిగా తగనని అంగీకరించటం భావ్యమనుకుంటున్నాను. సెలవిస్తే నేను ఆస్థానం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతాను అన్నాడు. శ్రావణవర్మ వెంటనే ఆయన్ను వారిస్తూ, అదేమిటి శాస్త్రి గారు, మిమ్మల్ని ఎవరూ ఆస్థానం నుంచి వెళ్ళిపోమనలేదు. మహారాణికి ఎలాంటి సంగీతం కావాలో అలాంటి సంగీతం వినిపించటం మీ ధర్మం. మీరు ఆస్థానం నుంచి వెళ్ళిపోవటానికి కూడా మా అనుమతి కావాలని మరిచిపోకండి అన్నాడు హెచ్చరిస్తున్నట్టు. సోమనాథ శాస్త్రి మొదటిసారిగా జీవితంలో పశ్చాత్తాపపడ్డాడు. స్వేచ్ఛగా ప్రజల మధ్య కచేరీలు చేసుకుంటుంటే తన జీవితం హాయిగా గడిచిపోయేది. రాజాశ్రయంలో ఎన్ని చిక్కులుంటాయని, అదొక మొగలి పొద లాంటిదని ఆయన ఇప్పుడు గ్రహించాడు. తన బాధను ఆగ్రహాన్ని బయటపడనీయకుండా ఆయన రాజుతో, చెప్పండి ప్రభు, రాణిగారికి ఎలాంటి సంగీతం కావాలి అన్నాడు. మీ రాగాలు, స్వరాలు, శాస్త్రీయ సంగీత పోకడలు వీటితో నిమిత్తం లేని జానపదుల గీతాలు వినిపించండి మీకు చేతనైతే అన్నది మహారాణి. కేవలం వారం రోజులంటే వారం రోజులు గడువివ్వండి చాలు మహారాణి, తమకిష్టమైన జానపదుల గీతాలు వినిపిస్తాను అన్నాడు సోమనాథ శాస్త్రి. రాణి అంగీకరించింది. రాజు అనుమతించాడు. సరిగ్గా వారం రోజుల్లోపలే సోమనాథ శాస్త్రి అంతఃపురంలో కచేరీ చేశాడు. వివిధ రకాలైన జానపద గీతాలు తెరిపి లేకుండా పాడి వినిపించాడు. మహారాణి ఆనందంతో చప్పట్లు చరిచింది. ఆమె అభిరుచి స్థాయి ఏ పాటిదో సోమనాథ శాస్త్రికి అర్థమైపోయింది. శ్రావణవర్మ ఆయనను అభినందించి, అటు శాస్త్రీయ సంగీతంలోనూ ఇటు జానపద సంగీతంలోనూ మీరు మహా విద్వాంసులని రుజువు చేసుకున్నారు. ఇక మీదట మహారాణి వారికి ఇష్టమైన జానపద సంగీతాన్నే ఆస్థానంలోనూ వినిపిస్తూ ఉండండి అన్నాడు. సోమనాథ శాస్త్రి మౌనంగా తలూపాడు. ఇది జరిగిన పక్షం రోజులకు పొరుగు దేశం నుంచి ఒక సంగీత విద్వాంసుడు శ్రావణవర్మ కొలువు కూటంలో ప్రవేశించి, మహాప్రభు, శాస్త్రీయ సంగీతంలో నేను అనేక రాజాస్థానాల్లో తిరుగులేని విజయాలను సాధించాను. ఆయా రాజ్యాల విద్వాంసులందరూ నా ముందు తమ ఓటమిని అంగీకరించి బంగారు మురుగులను, గండపెండేరాలను బహూకరించారు. నన్ను ఇక్కడ శాస్త్రీయ సంగీతంలో ఓడించగలవారికి వీటన్నిటినీ ధారపోసి దాసుణ్ణవుతాను. అలా కానప్పుడు తమరు కూడా నన్ను ఉచిత రీతిని సత్కరించి ఓటమిని అంగీకరించవలసి ఉంటుంది అన్నాడు. శ్రావణవర్మకు అతని మాటలు అవమానకరంగా తోచాయి. ఆయన ఏమిటన్నట్టు సోమనాథ శాస్త్రికేసి చూశాడు. తమ ఆస్థానంలో జానపద గీతాలు తప్ప శాస్త్రీయ సంగీతాన్ని వినిపించవద్దని ఆజ్ఞాపించిన మహారాజు ఇప్పుడు శాస్త్రీయ సంగీతంలో పోటీని ఎదుర్కోమని ఆదేశిస్తున్నాడు. ఇందుకు సోమనాథ శాస్త్రి మనసులో ఆగ్రహావేశాలు తల ఎత్తాయి. అయినా దేశ ప్రతిష్టకు సంబంధించిన విషయం కాబట్టి ఆయన పోటీకి సిద్ధమయ్యాడు. పోటీ రసవత్తరంగా సాగింది. శాస్త్రీయ సంగీతంలోని అసలైన మాధుర్యాన్ని ఆ రోజు శ్రావణవర్మ ప్రత్యక్షంగా వినగలిగాడు. సభలోని వారంతా చెవులప్పగించి వింటూ ఉండిపోయారు. పొరుగు దేశపు విద్వాంసుణ్ణి కొంతసేపటికి చిత్తుగా ఓడించి దాసోహమనిపించాడు సోమనాథ శాస్త్రి.
ఆ విద్వాంసుడు ఓటమిని అంగీకరించి తనకు వివిధ రాజాస్థానాల్లో లభించిన బంగారాన్ని, ప్రశంసా పత్రాలను సోమనాథ శాస్త్రి పాదాల ముందు ఉంచి రాజాస్థానం నుంచి వెళ్ళిపోయాడు. శ్రావణవర్మ సోమనాథ శాస్త్రిని సభాముఖంగా ఘనంగా సత్కరించాడు. సభలోని వాళ్లంతా ఆయనను వేనోళ్ల శ్లాఘించారు. తమ దేశ ప్రతిష్టను నిలిపినందుకు అందరూ ఆయనను ఎంతగానో అభినందించారు. శ్రావణవర్మ సోమనాథ శాస్త్రి చేతులు పట్టుకుని, మీరు మహావిద్వాంసులు, ఇక మీదట ఎక్కడనైనా సరే శాస్త్రీయ సంగీతాన్నే ఆలపించండి, జానపద గీతాల సంగతి మరిచిపోండి అన్నాడు. అయితే సోమనాథ శాస్త్రికి ఆ క్షణంలో పొరుగుదేశపు విద్వాంసుడిపై తన గెలుపు కన్నా మహారాణి మంకుపట్టు, సంగీతంలో ఆమెకున్న అధమస్థాయి అభిరుచి మనసులో మెదిలినాయి. ఆయన మర్నాడు తెల్లవారక ముందే లేచి ఎవరికీ చెప్పకుండా రాజాస్థానం విడిచి ఎక్కడికో వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. బేతాళ కథ. ఘనతనివ్వనిఅర్హత. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు పడుతున్న ఇంత శ్రమకు కారణం ఏమై ఉంటుందో అర్థం కావటం లేదు. ఒక దేశాన్ని పాలించే మహారాజువైన నువ్వు మరింతగా ఏదో సాధించాలన్న స్వార్థబుద్ధితో ఈ అర్ధరాత్రి వేళ శ్మశానంలో తీరని ఎక్కట్లకు గురి అవుతున్నావనుకోవడం పొసగదు. నువ్వు భక్తి గౌరవాలతో ఆరాధించే గురువో లేక మునిలాంటి వాడో నిన్నీ పనికి పురిగొల్పి ఉండవచ్చు. కానీ అలాంటి వారిలో కొందరికి హేతుబద్ధంగా ఆలోచించటం, నిశ్చిత బుద్ధి లాంటివి ఉండవు. ఒకవేళ అలాంటి వాళ్ల కోసం నువ్విన్ని శ్రమలు కోర్చుతున్నావంటే మాత్రం చివరకు ఆశాభంగానికి గురి కాగలవు. విశ్వమిత్రుడనే ఒక ముని సమానార్హతలు గల తన శిష్యులైన ఇద్దరి పట్ల నిర్హేతుకంగా అభిమాన దురభిమానాలను ప్రదర్శించిన తీరు గురించి చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒక మహారణ్యంలో విశ్వమిత్రుడనే ముని ఉండేవాడు. ఆయన వద్ద ఎందరో శిష్యరికం చేస్తూ ఉండేవారు. ముని వారందరికీ తపోవిధానం గురించి, మోక్ష సాధనం గురించి ఉపదేశిస్తూ ఉండేవాడు. విశ్వమిత్రుడి శిష్యుల్లో లోకప్రియుడు, శక్తికిరణుడు అనే వాళ్ళిద్దరూ తపోబలంతో ఎన్నో అద్భుత శక్తులు సాధించి అందరిలో అగ్రగణ్యులయ్యారు. ముని వారిద్దరినీ ఒకరోజున దగ్గరకు పిలిచి, మీరిద్దరూ నా శిష్యుల్లో ముఖ్యులు, ఉత్తములు. ఇక మీరిక్కడ నేర్చుకోవాల్సింది లేదు. మీరిప్పుడు ఇళ్లకు తిరిగి వెళ్ళండి, సంసార జీవితం గడపండి. మీ బాధ్యతలను సక్రమంగా నిర్వహించాక వృద్ధాప్యంలో ఇక్కడికి వచ్చి తపస్సు కొనసాగించండి. ఇప్పుడు మీది మోక్షం కోసం తపస్సు చేసే వయసు కాదు అని చెప్పాడు. శిష్యులిద్దరూ సరేనన్నారు. అయితే వాళ్ళిద్దరూ కూడా ఏకకంఠంతో, గురువర్య, మా ఇద్దరికీ ఇప్పుడు అద్భుత శక్తులున్న కారణంగా సామాన్య మానవులు ఇబ్బంది పడే అవకాశం ఉంది. మాకు శాపమివ్వడమే తప్ప శాప విమోచన మార్గం తెలియదు. పొరపాటున ఎవరినైనా శపిస్తే వారిని శాప విముక్తుల్ని చేయటం కూడా మా బాధ్యత. మాకు ఆ శక్తిని కలిగించండి అన్నారు. విశ్వామిత్రుడు శిష్యులను తన వద్ద మరొక నెల రోజులుండమన్నాడు. 2 వారాలు గడిచాక ఆయన శక్తి కిరణుడితో, శాప విమోచన శక్తి కోసం ఎంతో కష్టమైన ఉపాసన చేయాలి. అది అందరికీ సాధ్యపడేది కాదు. నీకా ఉపాసనా మార్గం చెబుతాను అన్నాడు. శక్తికిరణుడు ఎంతో సంతోషించి ఉపాసన ప్రారంభించాడు. అతను ఉపాసన చేస్తూ ఉండగానే విశ్వామిత్రుడు లోకప్రియుడితో, నాయనా నీవిక్కడ ఉండటం వృధా. ఏ విద్యకైనా నేను అర్హతలు చూసుకుంటాను. నీకు శాప విమోచన మార్గం ఉపదేశించలేకపోతున్నాను. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరించి పంపేశాడు. శక్తికిరణుడు శాప విమోచన ఉపాసనా దీక్ష పూర్తి చేసుకుని తను ఇంటికి వెళ్ళాడు. అలా 5 సంవత్సరాలు గడిచాయి. ఒక రోజున ఆ దేశాన్ని పాలించే మహారాజు మాన్యసేనుడి నుంచి విశ్వామిత్రుడికి కబురు వచ్చింది. రాజు పంపిన రథంలో ఆయన రాజధానికి వెళ్ళాడు. విషయం ఏమిటంటే, మాన్యసేనుడు సమర్థుడైన రాజగురువు గురించి అన్వేషిస్తున్నాడు. అందుకు తగిన వారు లోకప్రియుడు, శక్తికిరణుడు మాత్రమేనని అంతా చెప్పారు. అప్పటికే శక్తికిరణుడు మహాశక్తివంతుడుగా దేశమంతటా పేరుగాంచాడు. అతడి కారణంగా అన్యాయం చేసే వాళ్ళందరి మనసుల్లోనూ బెదురు పుట్టి సక్రమ మార్గంలో నడుస్తున్నారు. శక్తికిరణుడి వద్ద వందలాది శిష్యులున్నారు. వారిలో కొందరు శక్తిసేనగా ఏర్పడి దేశంలోని దుర్మార్గాలను వేటాడుతున్నారు. వాళ్ల గురువు శక్తికిరణుడు శపిస్తాడన్న భయంతో దేశంలో శక్తిసేనను ఎదిరించేవారు లేరు. లోకప్రియుడు శక్తికిరణుడు అంతగా పేరు తెచ్చుకోలేదు. అతడి వద్ద చాలా కొద్ది మంది శిష్యులున్నారు. అతడు తరచుగా ప్రజల మధ్యకు వెళ్లి తత్వోపదేశం చేస్తూ ఉంటాడు. ప్రజలకు చక్కని కథలు చెప్పి వారి మనసులను మంచి మార్గం వైపు తిప్పుతున్నాడు. ప్రజల్లో అతడికి గౌరవం ఉంది, కానీ అతడికున్న అద్భుత శక్తుల గురించి ఎవరికీ తెలియదు. మాన్యసేనుడు శక్తికిరణుడిని రాజగురువు చేద్దామనుకున్నాడు. అయితే శక్తికిరణుడు రాజుకు లోకప్రియుడిని గురించి చెప్పి, మేమిద్దరం అన్నింటా సరిసమానులం. మా ఇద్దరిలో రాజగురువు కావలసిన వారెవరో మా గురువు విశ్వామిత్రుడు ఒక్కడే చెప్పగలడు. ఆయన ఆనతి లేనిదే మేమిద్దరము కూడా దేనికి అంగీకరించం అని వినయంగా చెప్పాడు. రాజు చెప్పగా విశ్వామిత్రుడు అంతా విని, నా శిష్యులిద్దరూ సరిసమానులన్న మాట నిజం కాదు. ఇద్దరిలోనూ సర్వసమర్థుడు లోకప్రియుడు. వాడే రాజగురువు కావాలని నా అభిమతం అన్నాడు. మాన్యసేనుడు విశ్వామిత్రుడు చెప్పినట్లే చేశాడు. గురువు శాసించటం వల్ల లోకప్రియుడు రాజగురువు కావటానికి అంగీకరించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, మొదటి నుంచి తన ఇద్దరు శిష్యుల పట్ల ముని విశ్వామిత్రుడి ప్రవర్తన క్రమబద్ధంగా లేదని తెలుస్తూనే ఉన్నది కదా. మొదట్లో ఆయన లోకప్రియుణ్ణి కాదని శక్తికిరణుణ్ణి అభిమానించి అతడికి శాప విమోచన శక్తికి అవసరమైన ఉపాసనా మార్గం బోధించాడు. ఆ తర్వాత రాజగురువు పదవి సమస్య వచ్చినప్పుడు అతణ్ణి తోసిపుచ్చి లోకప్రియుడందుకు అర్హుడన్నాడు. ఇదంతా విశ్వామిత్రుడి అనాలోచిత ధోరణిని, హేతురహితమైన అభిమాన దురభిమానాలను తెలియపరచటం లేదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, లోకంలో ఘనతనివ్వని అర్హతలు గలవాళ్లు ఎందరో ఉన్నారు. అన్ని అర్హతలు ఘనతనివ్వవు. సామాన్యులకు కీర్తికాంక్ష ఉంటుంది. తన అద్భుత శక్తుల్ని ప్రదర్శించి కీర్తిని పొందజూసిన శక్తికిరణుడు సామాన్యుడు. తనకు అద్భుత శక్తులుండి ఎవరికీ చెప్పని లోకప్రియుడు నిస్సందేహంగా అసామాన్యుడు. శాపం విషయంలో నిగ్రహానుగ్రహ శక్తులకు శక్తికిరణుడికున్న మాట నిజం. శాపాన్ని ఉపసంహరించుకునే శక్తి లోకప్రియుడికి లేని మాట కూడా నిజం. తన శిష్యులిద్దరిలో ఎవరు ఘనతకు అర్హులో ముని విశ్వామిత్రుడు ఎంతో హేతుబద్ధంగా ఆలోచించి నిర్ణయించాడు. అందులో అభిమాన దురభిమానాలకు తావు లేదు. వాస్తవం ఏమంటే శపించే గుణమున్నవాడికే దాని విమోచన మార్గం తెలుసుకునే అవసరం ఉంటుంది. జ్ఞానంలో పరిపూర్ణుడైన వాడికి కోపం రాదు. కోపం లేనివాడు శాపాలివ్వడు, పాపాలు చేయడు, పొరపాటు పడడు. ఇది ఎరిగినవాడు గనకనే విశ్వామిత్రుడు లోకప్రియుడికి శాప విమోచనం గురించి తెలుసుకోవలసిన అవసరం లేదని నిర్ణయించాడు. శాప విమోచనం ఇవ్వగల శక్తి కోసం శక్తికిరణుడు పూనిన ఉపాసనా దీక్ష అతడి తక్కువతనాన్నే తప్ప గొప్పతనాన్ని తెలియజేయదు. ఈ కారణాల వల్లనే ముని రాజగురువు పదవికి లోకప్రియుడు అర్హుడని నిర్ణయించాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.